Hello friends, హనుమంతునికి తమలపాకు ఆకుతో చేసే పూజలు అంటే ఎందుకంత ఇష్టమో మీకు తెలుసా? అయితే ఈ వీడియో ద్వారా మీరు ఈరోజు తెలుసుకోండి. హనుమంతుడు పూలతో కూడిన పూజతో కంటే ఆకు పూజకే అధిక ప్రాధాన్యత ఇస్తాడని పండితులు అంటున్నారు. హనుమంతుడికి ఆకు పూజ చేస్తే కనుక అనేక గండాలు, ఆర్థిక ఇబ్బందులు, బాధలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. హనుమంతుడు ఆకు పూజకు ఇష్టపడటం ఎందుకంటే, హనుమంతుడు లంకా నగరానికి వెళ్ళి సీతమ్మ వారి జాడను తెలుసుకుంటాడు. ఆమెకి ధైర్యం చెప్పి శ్రీరాముడి సైన్యం పట్ల లంకా నగరవాసులకు భయం కలిగేలా చేస్తాడు. ఆ తర్వాత అక్కడ నుండి తిరిగి వచ్చి రాముడిని కలుసుకొని సీతమ్మను చూసిన విషయం చెబుతాడు. సంతోషించిన శ్రీరాముడు అక్కడ గల తమలపాకులను తెంపి మాలగా చేసి ఆయన మెడలో వేసి అభినందిస్తాడు. శుభవార్తను తెచ్చిన వారికి తమ దగ్గర గల ఖరీదైన వస్తువును బహుకరించడం అప్పట్లో ఒక సంప్రదాయంగా ఉండేది. రాముడు వనవాసంలో ఉన్నాడు. ఇక హనుమంతుడు లంకానగరంలోని కొన్ని భవనాలను తగలబెట్టి మరీ వచ్చాడు. అందువలన ఆయన శరీరం వేడిగా ఉండడంతో తాపాన్ని తగ్గించడం కోసం రాముడు ఆయన మెడలో తమలపాకుల మాలను వేసినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఈ తమలపాకుల మాల మెడలో వేయగానే అప్పటి వరకు హనుమంతుడు పడిన శ్రమనంతా మరచి సంతోషంతో పొంగిపోయాడు. అందుకే తమలపాకులతో పూజ చేస్తే కోరుకున్న వరాలను హనుమంతుడు ప్రసాదిస్తాడని పురోహితులు చెబుతున్నారు.
అలాగే హనుమంతునికి శనివారం మరియు మంగళవారము ఎంతో ప్రీతికరంగా చెబుతారు. ఈ రోజుల్లో పూజ చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే కోరికలు కూడా నెరవేరుతాయి, బాధలు తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.